లిక్కర్ కేసులో సిబిఐ ఛార్జ్ షీట్ పై ట్రయల్ కోర్టులో విచారణ జరిగింది. ఈ విచారణకు MLC Kavitha, మనీష్ సిసోడియా, ఇతర నిందితులు వర్చువల్ గా హాజరయ్యారు. సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో డాక్యుమెంట్స్ ఫెయిర్ గా లేవని, బెస్ట్ క్వాలిటీ డాక్యుమెంట్స్ సిబిఐ ఇవ్వాలని డిఫెన్స్ లాయర్లు కోరారు. సెప్టెంబర్ 4 లోపు డిఫెన్స్ లాయర్లు అడుగుతున్న డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని జడ్జి కావేరీ బవేజా ఆదేశించారు. తదుపరి విచారణను సెప్టెంబర్ 11కు వాయిదా వేశారు. లిక్కర్ కేసులో సిబిఐ ఛార్జ్ షీట్ పై ట్రయల్ కోర్టులో విచారణ జరిగింది. ఈ విచారణకు MLC Kavitha, మనీష్ సిసోడియా, ఇతర నిందితులు వర్చువల్ గా హాజరయ్యారు. సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో డాక్యుమెంట్స్ ఫెయిర్గా లేవని, బెస్ట్ క్వాలిటీ డాక్యుమెంట్స్ సిబిఐ ఇవ్వాలని డిఫెన్స్ లాయర్లు కోరారు. సెప్టెంబర్ 4 లోపు డిఫెన్స్ లాయర్లు అడుగుతున్న డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని జడ్జి కావేరీ బవేజా ఆదేశించారు. తదుపరి విచారణను సెప్టెంబర్ 11కు వాయిదా వేశారు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Srikanth.
Pavan, good afternoon. So Delhi liquor case సంబంధించి సిబిఐ చార్జ్ షీట్ పైన ట్రయల్ కోర్టులో విచారణ జరిగింది. సో ఈ రోజు కవిత 12 గంటలకు ట్రయల్ కోర్టులో వర్చువల్ గా విచారణకు హాజరు కావడం జరిగింది. So liquor case CBI charge sheet విచారణ పైన దీన్ని వాయిదా వేయడం జరిగింది ట్రయల్ కోర్టు. ఇది సెప్టెంబర్ 11కు వాయిదా వేసింది జడ్జి కావేరి భవేజా. అంటే గతం నుంచి కూడా ట్రయల్ కోర్టులో కావేరి భవేజా ఈ కేసును జడ్జిగా తనే ఈ పరిగణలోకి తీసుకున్నారు, తనే ఈ కేసును జడ్జిగా వ్యవహరిస్తున్నారు. సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చినటువంటి కారణాల రీత్యా ఈ రోజు సిబిఐ కేసులో ఛార్జ్ షీట్ ఉంది కాబట్టి దానిపైన విచారణ ఉంది కాబట్టి సో ఆ విచారణకు కవిత వర్చువల్ గా హాజరు కావడం జరిగింది. సెప్టెంబర్ 11కు జడ్జి వాయిదా వేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో దీంట్లో పాటు విచారణకు వర్చువల్ గా ఎమ్మెల్సీ కవితతో పాటు మనీష్ సిసోడియాతో పాటు ఇతర నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ రోజు వర్చువల్ గా హాజరు కావడం జరిగింది. దీంట్లో కొన్ని దాఖలు చేసినటువంటి అంటే సిబిఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ లో కొన్ని డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ ఫెయిర్ గా లేవు. కోర్టు రికార్డుల నుంచి బెస్ట్ క్వాలిటీగా ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ ని డిఫెన్స్ లాయర్లకు ఇవ్వాలంటూ కూడా నిందితుల తరపున న్యాయవాదులు కోరడం జరిగింది. సో ఇది కూడా సెప్టెంబర్ 4వ తేదీ లోపే డిఫెన్స్ లాయర్లు అడుగుతున్నట్టుగా ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేయాలంటూ కూడా జడ్జ్ కావేరి భవేజా ఆదేశించడం జరిగింది. సో ఇప్పటికి విచారణ పూర్తయిపోయింది. ఈ విచారణ వాయిదా కూడా సెప్టెంబర్ 11వ తేదీ జరిగినటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లోనే ఇంకొక గంట సేపట్లో ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి కవిత బయలుదేరి హైదరాబాద్ కు రాబోతున్నారు. మరి ముఖ్యంగా హైదరాబాద్ కు వచ్చిన తర్వాత కవిత ఏం మాట్లాడబోతున్నారు అన్నది కూడా చాలా కీలకంగా మారబోతోంది. ఎందుకంటే ఇప్పటికే కవిత ఎప్పటికైనా నిజం గెలుస్తుంది అంటూ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క కన్నీటి బొట్టకు రివెంజ్ ఖచ్చితంగా ఉంటుంది, మూల్యం చెల్లించుకోక తప్పదు అంటూ కూడా ఒక కీలకమైనటువంటి సంచలన వ్యాఖ్యలు నిన్న రాత్రి కవిత చెప్పడం జరిగింది. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. కవిత కేటీఆర్ తో కలిసి హైదరాబాద్ బయలుదేరారు. సో ఎయిర్పోర్ట్ కి బయలుదేరారు. మరి ముఖ్యంగా ఇందులో భాగంగా ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, ఎన్ని రోజులు నిర్బంధించినా గానీ నిజాన్ని మాత్రం ఎవరు దాచలేరు, అబద్ధం కొంతకాలం రాజ్యం ఏలినా గానీ నిజం ఎప్పటికైనా గెలుస్తుందంటూ కూడా కవిత సంచలనమైనటువంటి కామెంట్స్ కొన్ని భావోద్వేగంగా నిన్న రాత్రి 9:11 జైలు నుంచి, తిహార్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మాట్లాడినటువంటి మాటలు. ఇట్లా నేపథ్యంలో ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది. 18 ఏళ్ల రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు చూసాం. కానీ నన్ను నా కుటుంబానికి 5 నెలల కాలం నా కుటుంబాన్ని నన్ను దూరం చేశారు, నా పిల్లలకు నన్ను దూరం చేశారు అంటూ కూడా కవిత కొన్ని భావోద్వేగమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. నేను కేసీఆర్ బిడ్డను, ఎట్టి పరిస్థితుల్లో భయపడేది లేదు, ఇప్పటి వరకు నేను మొండిగా ఉండేది, ఇక నుండి నేను జగమొండిగా, నన్ను జైలుకు పంపించి జగమొండిగా తయారు చేశారంటూ కూడా కవిత చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో మరి కాసేపట్లోనే కవిత తెలంగాణకు చేరుకోబోతున్నారు. 2:45 అక్కడ ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి కవిత బయలుదేరబోతున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత అక్కడి నుంచి భారీ వాహనాల మధ్య, భారీ ర్యాలీ మధ్య కవిత తన ఇంటికి చేరుకోబోతున్నారు. సో హైదరాబాద్ కు వచ్చిన తర్వాత కవిత ఏం మాట్లాడబోతున్నారు అన్నది కూడా ఒక ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. సో ఇక్కడ నుంచి
శ్రీకాంత్, మొత్తానికి బెయిల్ పై విడుదలైన కవిత ఈ రోజు మధ్యాహ్నానికి హైదరాబాద్ లో అడుగు పెట్టబోతున్నారు. అయితే బీఆర్ఎస్ శ్రేణులు కూడా దీనికి సంబరాలు చేయడానికి సిద్ధమవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు సిబిఐ విచారణలో వర్చువల్ గా పాల్గొన్నటువంటి కవితతో పాటు మరో కొంతమంది నిందితులు ఎవరైతే ఉన్నారో, మనీష్ సిసోడియా కావచ్చు, ఇతర నిందితులు ఎవరున్నారు, వారు వర్చువల్ గానే విచారణకు హాజరైనట్టు తెలుస్తుంది. అయితే సెప్టెంబర్ 11 కావచ్చు, ఇంకా భవిష్యత్తులో జరగనున్న విచారణకు వర్చువల్ గానే హాజరవటానికి లాయర్లు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా, లేదంటే సుప్రీంకోర్టు నిన్న కవిత బెయిల్ నేపథ్యంలో చెప్పిన సూచనల మేరకు 15 రోజులకు ఒకసారి, నెలకొకసారి స్వయంగా ఆమె హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
దీనికి సంబంధించి కవిత అంటే ఇప్పటికే కొన్ని కీలకంగా కొన్ని మాటలు మనం చూస్తూనే ఉన్నాం. కవిత ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు, ఒక ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక గౌరవప్రదంగా ఉండేటువంటి వ్యక్తి. సో తనకు సంబంధించినటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో తనకు సంబంధించిన ఫెసిలిటీస్ తనకు ఖచ్చితంగా ఉంటాయి. ఇట్లా నేపథ్యంలో తన అడ్వకేట్స్ అంటే కోర్టుకు విన్నవించుకునే దాన్ని బట్టి ఉంటా ఉంటుంది. వర్చువల్ గా హాజరు కావడానికి ఉంటుందా, లేదంటే కవిత కోర్టుకు వెళ్ళి హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంటుందా? కానీ గతంలో కూడా కోర్టుకు హాజరు కావాలన్నటువంటి అవకాశం అంటే సందర్భం వచ్చినప్పుడు కవిత కోర్టుకు హాజరు కాకుండా వర్చువల్ గా కూడా గతంలో హాజరైనటువంటి సందర్భాలు ఉన్నాయి. సో అది అప్పుడు టెక్నికల్ ఇష్యూస్ కోర్టుకు రిక్వెస్ట్ చేసుకుంటే కోర్టు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుంది అన్నదాన్ని బట్టి ఉంటుంది తప్ప ఖచ్చితంగా ఇట్లా ఉండాలనేది అయితే ఏముండదు. అది డిపెండ్స్ ఆన్ న్యాయవాదులకు అంటే ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మనం కవిత విషయంలో చూసుకుంటే కనుక మహిళ అన్నటువంటి కోణంలో కవితను ఈ రోజు బెయిల్ రావడానికి అదొకటి కీలకమైనటువంటి కోణం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో దీంట్లో భాగంగా మీ అంటే కొన్ని ఎమ్మెల్సీగా ఉన్నారు, గతంలో ఎంపీగా ఉన్నారు, కొంత ప్రోటోకాల్ ఉన్నటువంటి విఐపి వ్యక్తి కాబట్టి సో తన పరిధి తనకు ఉంటా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఎప్పటికో షెడ్యూల్స్ ఉంటా ఉంటాయి కాబట్టి సో దాంట్లో భాగంగా కవితకు సంబంధించి ఎట్లాంటి ఎక్స్క్యూజెస్ ఉంటాయనేది మాత్రం చూడాల్సిందే. బట్ ఏదేమైనా
ఎస్గా ఇందాక ఇప్పుడు మరొక అంశం, ఇప్పుడు కవిత హైదరాబాద్కు అడుగుపెట్టిన తర్వాత తను ఎక్కడైతే అరెస్ట్ అయ్యారో అదే ఇంటికి వెళ్ళటానికి ఎక్కువ ఇష్టపడుతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కవిత అక్కడ ఢిల్లీలో బయలుదేరినప్పుడు కూడా కొన్ని కామెంట్స్ చేసినట్టు తెలుస్తుంది. విజయమే గెలిచింది అని చెప్పేసి, అంటే న్యాయమే గెలిచిందంటూ ఖచ్చితంగా కవిత కొన్ని కామెంట్స్ చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడికి వచ్చిన తర్వాత తన తండ్రిని కలవబోతున్నారా లేదంటే అరెస్ట్ అయిన ఇంటికి వెళ్ళబోతున్నారా, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
సో కవిత నేరుగా తన ఇంటికే వెళ్ళబోతున్నారు. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చెప్తున్నట్టుగా కేసీఆర్ ని ఎప్పుడు కలుస్తారు ఏంటి అన్నది ఇంకా పార్టీ అంటే కవిత తీసుకోవాల్సిన నిర్ణయం, కవిత ఏమనుకుంటున్నారు, సో కేటీఆర్ ఏం చెప్తారు, ఎప్పుడు కలవబోతున్నారు, లేదంటే కేసీఆర్ దగ్గరికి కవిత, కేసీఆర్ కవిత దగ్గరికి వస్తారా, కేసీఆర్ దగ్గరికి కవిత వెళ్తారా? ఎందుకంటే ఇప్పటి వరకు అరెస్ట్ అయిన రోజు కూడా కేసీఆర్ తన కూతురు దగ్గరికి రాలేదు, కేటీఆర్ హరీష్ రావే ఉన్నారు. బట్ వెనక నుంచి కేసీఆర్ ఇచ్చేటువంటి సలహాలు సూచనలతో ప్రకారమే హరీష్ రావు గానీ కేటీఆర్ గానీ ఇప్పుడు 5 నెలలు ఈ బెయిల్ వరకు ఉన్నటువంటి పరిస్థితులు ప్రతి దాంట్లో కొంత కేసీఆర్ మాటలతోనే ఉన్నారు. ఇంతవరకు ములాఖత్ కూడా కేసీఆర్ వెళ్ళలేదు. సో ఇట్లా నేపథ్యంలో కవిత విషయం, కవిత తన దగ్గరికి వెళ్తారేమో బహుశా, ఎందుకంటే ఇప్పటివరకు కేసీఆర్ రాలేదు కాబట్టి. సో కేసీఆర్ బిడ్డను అంటూ కూడా కవిత ఘంటాపదంగా చెప్పినటువంటి మాటలు విన్నటువంటి క్రమంలో కవిత కేసీఆర్ దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశాలని, బట్ ఈ రోజు వచ్చిన తర్వాత ఈ రోజు రాత్రికి కేసీఆర్ ని కలుస్తారా లేదంటే రేపు కలుస్తారా ఎప్పుడు కలుస్తారన్నది చూడాలి. బట్ కవిత మాత్రం తన ఇంటికే నేరుగా వెళ్ళబోతున్నట్టు ఇప్పటి వరకు మనకు పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. సో ప్రస్తుతానికి మాత్రం పార్టీ నుంచి వస్తున్నటువంటి అప్డేట్ ఇది. పవన్,
అయితే కవిత చేసిన కామెంట్స్ కొన్ని కీలకంగా మనం చర్చకు తీసుకున్నట్లయితే ముఖ్యంగా బీజేపీకి వ్యతిరేకంగా ఆమె కొన్ని కామెంట్స్ చేసినట్లయితే వినిపిస్తుంది. దీనికి బీజేపీ నేతలు కూడా కౌంటర్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఆ వడ్డీతో సహా చెల్లిస్తామంటూ కవిత నిన్న విడుదల నేపథ్యంలో కొన్ని కామెంట్స్ చేశారు. తన పిల్లలకి 5 నెలల పాటు దూరం చేశారంటూ కవిత కామెంట్స్ చేశారు. దీనిపైన టీజీ వెంకటేష్ కూడా ఇటీవలే అంటే ఈ రోజే దానిపైన కామెంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా అంటే ఈ విడుదల సమయంలో కవిత మాట్లాడినటువంటి మాటలు ఏవైతున్నాయో ఖచ్చితంగా ఒక అగ్రెసివ్ మాటలు, ఒక భావోద్వేగంతో ఉన్నటువంటి మాటలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా అన్న అంటే పెట్టిన ఇదైతే హింస ఏదైతే ఉందో, ఈ పెట్టిన ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వీటి తగ్గట్టుగా ఖచ్చితంగా ఇంకా దీన్ని ఎదురు తిరుగుతాం అంటూ కూడా కవిత మాట్లాడినటువంటి మాటల్లో మనం చూడొచ్చు. సో అటు ఈ పరిస్థితికి కేవలం రాజకీయాల కారణం, వాటి వల్లనే కవితను జైల్లో పెట్టినట్టు దేశం మొత్తం కూడా తెలుసు. అట్లాగే మేము పోరాట యోధులం, తప్పకుండా పోరాడతాం, నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాం అంటూ కూడా కవిత చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంతేకాదు, నేను కేసీఆర్ బిడ్డను, కేసీఆర్ కూతుర్ని తప్పు చేసేటువంటి అసలు ప్రసక్తే లేదు, మొండిదాన్ని, అంతేకాదు మంచిదాన్ని, అనవసరంగా నన్ను జైలుకు పంపించి ఇంకా జగమొండిని చేసారు. ప్రజాక్షేత్రంలో నిబద్ధతతో గట్టిగా కొట్లాడతాం, పనిచేస్తాం, అందరి కోసం నిలబడి ఉంటాం, న్యాయపరంగా రాజకీయ పరంగా ఖచ్చితంగా పోరాడతాం అంటూ కూడా కవిత చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు జైలు నుంచి విడుదలైన తర్వాత మాట్లాడడం జరిగింది. నన్ను జైలుకు పంపి కేసీఆర్ ను, బీఆర్ఎస్ ను మరింత దుర్భేద్యం చేశారు. బట్ ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయ్యి ఖచ్చితంగా మళ్ళీ జనంలోకి వస్తామంటూ కూడా చాలా కీలకమైనటువంటి మాటలు మాత్రం ఖచ్చితంగా కవిత దగ్గర నుంచి వచ్చినాయని చెప్పాలి. సో దీనికి సంబంధించి ఇంకా అటు బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీజేపీ పార్టీలు కానీ కీలకంగా కవిత విషయంలో ఒకరికొకరు పొత్తుగా మాట్లాడుకున్నారు. అంటే ఒకరి సపోర్ట్ ఒకరి మద్దతు బీజేపీ నాయకుల చుట్టూ తిరిగి బెయిల్ తెచ్చుకున్నారు అంటూ కూడా చాలా కీలకమైనటువంటి మాటలు రెండు పార్టీల నుంచి మార్చడం జరిగింది. దీనికి సంబంధించి అంటే ఇట్లా రాజకీయ పరంగా ఒకరినొకరు మాట్లాడుకోవడం, లేదంటే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం సర్వసాధారణం అని చెప్పాలి. బట్ ఇక్కడ కవిత విషయంలో వస్తున్నటువంటి మాటలు చూస్తే గనక అంటే BRS party versus Congress party వదులుకుంటే బీఆర్ఎస్ పార్టీ వర్సెస్ బీజేపీ కూడా ఒకవైపు ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఓవరాల్ గా ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితి చూస్తే గనక అందరూ కూడా అంటే అటు ఇందాక మీరు చెప్పినట్టు అటు టీజీ వెంకటేష్ దగ్గర నుంచి కూడా కొన్ని కీలక మాటలు రావడం జరిగింది. కవిత భాష మార్చుకో అంటూ కూడా ఆయన మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ కొన్ని ఒక రియాక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లాంటి భాషలు సరిపడవు అంటూ కూడా ఆయన కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. హైడ్రా పైన రేవంత్ రెడ్డి తన సలహాలు తీసుకున్నాడు అని చెప్తున్నటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కవిత జైలు నుంచి విడుదలైన తర్వాత ఇట్లాంటి భాష మాట్లాడడం సరైంది కాదు అంటూ కూడా టీజీ వెంకటేష్ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. MLC Kavitha bail బీజేపీతో సంబంధం లేదు అంటూ కూడా కొన్ని వాదనలు ఒకవైపు వినిపిస్తున్నాయి. మరోవైపు అటు బీజేపీ పెద్దల చుట్టూ తిరిగి బెయిల్ తెప్పించుకున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచిస్తున్నారు.
అయితే శ్రీకాంత్, గత కొన్ని సంవత్సరాలుగా ఈ లిక్కర్ స్కామ్ లో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి కవిత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆమెకి సముచిత స్థానం కల్పించడం లేదంటూ కొంత అసహనాన్ని కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది.
ఇంకోవైపు
అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు బెయిల్పై విడుదలైనటువంటి కవిత వెంటనే పార్టీలో అంటే యాక్టివ్గా ఉండబోతున్నారా, లేదంటే పార్టీకి కొన్ని రోజులు దూరంగా ఉంటారా, కుటుంబంతో గడిపిన తర్వాతే పార్టీకి ప్రాముఖ్యత ఇస్తారా? దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
కవిత మాటల్లో చూసుకుంటే కనుక ఖచ్చితంగా పార్టీ పైనే దృష్టి పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయంగా కొట్లాడతాం అంటూ కూడా తన మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఈ సమయంలో బీఆర్ఎస్ పార్టీ ఇంకా కొంత దూకుడుగా కొంచెం స్పీడ్ గా వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఇట్లాంటి నేపథ్యంలో కవిత మాటల్ని మనం చూస్తే కనుక ఖచ్చితంగా రాజకీయంగా, ఎందుకంటే ఇప్పటికే ఒకవైపు హైడ్రా అనుకుంటూ, ఒకవైపు అక్రమ కట్టడాల కూల్చివేత అనుకుంటూ, ఇంకోవైపు 10 ఏళ్ల విధ్వంసానికి ఈ రోజు 10 నెలల్లోనే అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నాం అంటూ కూడా అటు కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా కవిత వెంటనే యాక్టివ్ మోడ్ లోకి వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే జైలు నుంచి రాగానే మళ్ళీ రెస్ట్ లోకి వెళ్తే ఆ రాజకీయ వేడి కూడా తగ్గుద్ది కాబట్టి ఖచ్చితంగా కవిత ఇప్పుడు చాలా కీలకంగా ఇన్వాల్వ్మెంట్ అయ్యి కేసీఆర్ తో పాటు అటు కేటీఆర్, హరీష్ రావు, కవిత కూడా అదే స్థాయిలో ఉండి మాట్లాడేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అయితే మీరు చెప్పినట్లు ఇప్పుడు నిజామాబాద్ లోక్సభ పరిధిలో ఆమె మళ్ళీ కొద్ది రోజుల్లోనే యాక్టివ్ పాలిటిక్స్లోకి రాబోతున్నారు అనుకోవచ్చా?
అదే మొన్న ఏదైతే అక్కడ డాక్టర్ సంజయ్ పార్టీ మారినటువంటి క్రమంలో కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు, స్థానిక సంస్థల ఎన్నికలే కానీ లేదంటే గ్రామ పంచాయతీ ఎన్నికలే కానీ, ఆ ఎన్నికల్లోపు ఖచ్చితంగా కవిత రిలీజ్ అవుతుంది, బయటకు వస్తుంది, ఎన్నికల ప్రచారంలో పాల్గొంటుందంటూ కూడా గతంలోనే కేటీఆర్ కుండబద్దలు కొట్టి ఆ సభలో మాట్లాడడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఇంకా అస్తిత్వం పెరగాలి, మళ్ళీ కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే అటు ఎంపీ ఎలక్షన్స్ లో ఒక్కటంటే ఒక్క స్థానం కూడా గెలుచుకోలేనటువంటి పరిస్థితులు ఉంది కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రంలో ఉండాలి. కేటీఆర్ చెప్పినట్టు, ఇప్పుడు మీరు అడిగినట్టు ఖచ్చితంగా నిజామాబాద్ లో మళ్ళీ గ్రౌండ్ కవిత సిద్ధం చేసుకోవడం ఖచ్చితంగా తథ్యమనే కనిపిస్తోంది. ఇప్పటికే నిజామాబాద్ లో నిజానికి బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత స్ట్రాంగ్ ఉంది. ఎందుకంటే అక్కడ వేముల ప్రశాంత్ రెడ్డి ఉన్నారు. సో వేముల ప్రశాంత్ రెడ్డి చాలా కీలకమైన నాయకులు. పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మారి వెళ్ళినా గానీ వేముల మాత్రం పార్టీని పట్టుకుని ఉన్నారు, పార్టీని బలంగా పనిచేస్తున్నారు. సో బాజిరెడ్డి గోవర్ధన్ కూడా చాలా కీలకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నిజామాబాద్ లో కొంత బలం ఉంది. సో ఆ బలాన్ని ఈసారి కవిత ఇంకొంత స్ట్రెంథన్ చేసే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. సో కవితను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంత స్ట్రాంగ్ అయింది మాత్రం కనిపిస్తోంది. కవితను ఒక నిజామాబాద్ కే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కీలకంగా కవిత బీఆర్ఎస్ పార్టీలో మారేటువంటి అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. Pawan.
Right Srikanth, thanks for the updates.
Ma'am, a message that you would like to give to the people.
Well, I always believe that truth will prevail, justice will prevail, and it will. And we will certainly fight back. We will not lose our resolve. We will fight back. Thank you.
Yesterday you said that you will be
Jai Telangana.
taking this battle forward. How?
Absolutely, absolutely. We will let you know, but we will continue fighting. Thank you. Jai Telangana.
What all have you been reading all these months? What all have you been reading all these months?
Thank you.